ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఒక ఇంట్లో చాలా రోజులు నిశ్శబ్దం, ఏ పని చేసినా ఫలితం రాకపోవడం, ఇంట్లో ఏదో భారం ఉన్నట్లుగా అనిపించడం. ఒకరోజు ఆ ఇంటి తలుపు దగ్గరికి ఒక మహిళ చేరుకుంది. ఆమె రాగానే ఆ ఇంట్లో నుండి అడ్డంకులు తొలగిపోయాయి. దీని అర్థం ఏమిటంటే, కొన్నిసార్లు స్త్రీ శక్తి, అమ్మవారి ఆశీర్వాదం మన ఇంట్లోకి అడుగు పెట్టినప్పుడు జీవితం మొత్తం మారిపోతుంది. అలాగే సింహరాశి వారు నవంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడో తేదీలు మీ జీవితంలో ఇలాంటి ఒక శుభ ప్రవాహాన్ని తీసుకురాబోతున్నాయి. ఈ రోజుల్లో ఒక స్త్రీ మీ ఇంటికే వస్తుంది అంటే అది కేవలం ఒక వ్యక్తి వస్తుందని కాదు, అది శుభదైవం అడుగు పెడుతోంది. అదృష్టం మీ ఇంటి వద్ద నిలబడి ఉంది అన్నమాట. ఈ మూడు రోజులు ఎందుకు బలంగా ఉన్నాయి అంటే, ధార్మికంగా, జ్యోతిష్యంగా, గ్రహాల స్థితి ప్రకారం మీ రాశికి అద్భుత అవకాశాలు కనబడుతున్నాయి. అసలు సింహరాశి వారు అంటే ఏంటి, వారి లక్షణాలు మరియు వారి స్వభావం ఎలా ఉంటుంది ఇప్పుడు చూసేద్దాం. సింహరాశి వారు అంటే సూర్యుడే వారి అధిపతి. సూర్యుడు అంటే శక్తి, ధైర్యం, ప్రతిష్ట, ధనం, న్యాయకత్వం. అందుకే ఈ రాశి వారికి కొన్ని ప్రత్యేక గుణాలు ఉంటాయి. న్యాయకత్వం. ఎక్కడైతే సింహరాశి వ్యక్తి ఉంటారో అక్కడ నిర్ణయాలు క్లియర్గా ఉంటాయి. ఇతరులకు మార్గం చూపగల శక్తి వీరిలో సహజంగానే ఉంటుంది. ఎంత కష్టం వచ్చినా నేను చేస్తాను అని చెప్పగల హృదయం కూడా వీరికి ఉంటుంది. ఈ రాశి వారు దాతృత్వంలో ముందుంటారు. ఎవరైనా ఇబ్బందిలో ఉంటే వెంటనే సహాయం చేస్తారు. ఇంట్లో ప్రతి ఒక్కరి సంతోషమే వీరి సంతోషంగా భావిస్తారు. వీరు నడిచే చోట వెలుగు పెరిగినట్టు ఉంటుంది. అందుకే ఒక శుభదేవి ప్రవేశిస్తే ఈ రాశి వారు ఆ ఆశీర్వాదాన్ని రెట్టింపు చేసి పొందుతారు. ఇక ముఖ్య విషయానికి వస్తే, స్త్రీ శక్తి ప్రవేశం ఏం సూచించబోతోంది? ఇంటికి ఒక స్త్రీ రావడం అంటే ఇది చాలా మంచిది. ఆమె ఎవరైనా కావచ్చు, మీ పెద్దమ్మే కావచ్చు, అక్క చెల్లెలే అయి ఉండొచ్చు, ఒక స్నేహితురాలు కావచ్చు, ఒక కొత్త వ్యక్తి అయి కూడా ఉండొచ్చు, లేదా దేవాలయంలో మీరు చూసే ఒక ఆధ్యాత్మిక శక్తి అయి కూడా ఉండవచ్చు. ఈ మూడు రోజుల్లో ఎవరు మీ ఇంటికి వస్తే అది శుభారంభానికి సంకేతం. దీని వెనుక ఆధ్యాత్మిక అర్థం ఏంటి అంటే, స్త్రీ అంటే లక్ష్మీ శక్తి. స్త్రీ నవ్వితే ఇంట్లో శాంతి, ఆశీర్వాదం, ధనం, ఆరోగ్యం వచ్చి చేరుతాయి. ఇక పనుల్లో నిలిచిపోయినా కదిలిపోవడం.
ఈ రోజుల్లో మీరు అంటే చాలా కాలంగా స్టక్ అయిన పని పూర్తవుతుంది. మీ మాట ఎవరో వినకపోతే ఇప్పుడు వినడం కూడా మొదలవుతుంది. ఇంట్లో పెద్దలు మీ నిర్ణయానికి సపోర్ట్ చేస్తారు. ఆర్థిక ఒత్తిడి కూడా తగ్గుతుంది. ఇక చాలా రోజుల నుంచి మీకు రావాల్సిన డబ్బు కూడా ఈ మూడు రోజుల్లో ఆ స్త్రీ వ్యక్తి తీసుకొస్తుంది. ఇక అకస్మాత్తుగా చిన్న లాభం కూడా రావచ్చు. బిజినెస్లో మహిళా కస్టమర్ ద్వారా పెద్ద ప్రాఫిట్ కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. తప్పిపోయిన అవకాశం తిరిగి మీ దగ్గరికి వస్తుంది. ఇక ఉద్యోగపరంగా అయితే మహిళా బాస్ లేదా సహచరురాలు మీకు హెల్ప్ చేస్తారు. మీ ప్రతిభ గుర్తించబడుతుంది. ఇంటర్వ్యూ, మీటింగ్స్, అప్లికేషన్ మంచి ఫలితాలు కూడా వస్తాయి. మీరు చేసిన కష్టానికి క్రెడిట్ కూడా దక్కుతుంది. ఇక ఒంటరి వారు మంచి పరిచయాన్ని కూడా పొందుతారు. దూరంగా ఉన్న వ్యక్తి తిరిగి సంప్రదింపులు జరపవచ్చు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. కుటుంబంలో హార్మోని పెరుగుతుంది. ఇక్కడ స్త్రీ ప్రవేశం అంటే సంబంధాలు మెరుగైన దిశలో కదలడం. ఇక ఆధ్యాత్మిక శుభబలమైతే అమ్మవారి ఆశీర్వాదం బలంగా ఉంటుంది. ఇక ఇంట్లో శాంతి, ఆనందం కూడా పెరుగుతుంది. కొన్ని రోజులుగా ఉన్న భయం, డౌట్, ఒత్తిడి తొలగిపోతాయి. మానసికంగా ఎంతో స్ట్రాంగ్ కూడా అవుతారు. ఇక ప ఏ పరిహారాలు చేస్తే మీ శుభఫలాన్ని రెట్టింపు చేస్తాయో ఇప్పుడు చూసేద్దాం. మీ ఇంటికి వచ్చే మొదటి స్త్రీకి నీళ్లు, పాలు, కూర్చోడానికి స్థలం, చిన్న టిఫిన్ ఇవ్వండి. ఇది లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టే. పసుపు కుంకుమను అమ్మవారికి సమర్పించండి. శుక్రవారం లేదా ఆదివారం ఒక చిన్న నెయ్యి దీపంని కూడా వెలిగించండి. అవసరంలో ఉన్న ఒక మహిళకు చిన్న సహాయం కూడా చేయండి. ఓం శ్రీ మహాలక్ష్మి నమః మంత్రాన్ని పదకొండు సార్లు మరియు ఓం సూర్యాయ నమః మంత్రాన్ని తొమ్మిది సార్లు జపించండి. ఇవే మీ అదృష్టాన్ని మరింత పెంచుతాయి. సింహరాశివారు, మీరు ఎప్పుడూ ఇతరులకు వెలుగు ఇచ్చేవారు. ఇప్పుడు ఆ వెలుగు మీ వైపు తిరిగి వస్తుంది. నవంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడో తేదీలు మీ జీవితంలో ఒక కొత్త మార్గాన్ని తెరవబోతున్నాయి. ఒక స్త్రీ రూపంలో వచ్చే ఆశీర్వాదం మీ ఇంటికి అడుగు పెట్టబోతున్న ఆ శుభదైవం మీ జీవితాన్ని ఆనందం, శాంతి, ధనం, మంచి అవకాశాలతో నింపబోతోంది. మీరు పాజిటివ్గా ఉండండి. ఇంటికి వచ్చే ప్రతి శుభాన్ని చిరునవ్వుతో స్వాగతించండి. చూసాం కదండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you so much for watching.